హాయ్ ఫ్రెండ్స్, మేమందరం పెళ్ళికి వచ్చిన చుట్టాలము. ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తుంటే ఇగో ఈమె ఇంటి ఆడపిల్ల, ఈమెకి ఇప్పుడే తీరు పేర్లు చూసుకొని ఇగో నెత్తిలున్న పేర్లన్నీ సాఫ్ చేసుకుంటుంది. ఆడపిల్లల రుబాబు ఇట్లా ఉంటుంది చూడు. ఈమెనైతే ఇంటి కోడలు, దీనికైతే ఏ పని శాత కాదు. ఇగో ఊకనే ఇట్లా కూర్చుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇట్లాంటి పిల్ల ఇట్లాంటి పిల్లనైతే ఇంకా లోపల లోపల కింది లోపల కూడా ఉండరా. ఈమెనైతే ఇంటి పెద్ద బిడ్డ, ఈమెకు వచ్చిన సుఖం అయితే ఇంకెవ్వరికి రాలేదు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇట్లనా మా తిప్పలేమో మేము వండుకోవాలి, కూర వండుకోవాలి, పువ్వు వండుకోవాలి, తినాలి. ఇక ఇంటి కోడలు చూడు మంచం మీద వన్నది కానొస్తలేదు కానీ చలో కనిపించి అయితే వచ్చిన సుఖమే వేరబ్బా. ఇక వావ్, మంచం మీద కాలు మీద కాలు వేసుకొని ఫోన్ పట్టుకొని దేవుడా, అల్లం పేస్ట్ కూడా మమ్మల్ని అడుగుతుంది. మేము కూడా ఇంటి ఆడపిల్ల, వచ్చిన చుట్టాలం ఎక్కడ పోవాలి, దుకాణం ఎడ కూడా తెలియదు.
అట్లా కాదు, ఇంటి ఆడపిల్ల కూర వండుతుంది, మేనగోడలేమో చేపలు
మేన కూడా చేపలు కోస్తుంది. ఇగో ఇంట్లో ఏమో కూసుర్రు, ఆమె వండుకుంది, అందులో ఆమె పేర్లు దూకుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, అందుకనే ఇట్లాంటి ఇళ్ళలో పెళ్ళి కాదు, చుట్టాల వాళ్ళ ఇంటికి ఇట్లా పెళ్ళికి రావద్దు.
పెళ్లి పిల్లగా
ఇక పెళ్లి పిల్లగా తల్లి ఒక పనా, గట్ల నీళ్ళు పోస్తారు, ఆ నీళ్ళు పోసేది ఒక పనా చూడు. వామ్మో, ఇంకా నాలుగు రోజులు ఉండ అంటది. ఇగో నాయనమ్మనైతే ముద్దుగా గోసి పోసుకొని కట్టె పట్టుకొని ఈడి కాడికి తిరుగుడే పని, కానీ ఇంకో పని ఉండదు అంతే. ఇంత పెద్ద సామ్రాజ్యం సాధించడం ఇంకేం కావాలి.